పెహల్గాంలో ఉగ్రమూకల దాడిలో దాదాపు ఇరవై ఆరు మందిని ఉగ్రమూకలు వారిని నిర్దాక్షిణ్యంగా సంహరించడంతో మనం చూస్తా ఉన్నాం. ప్రధానంగా తీసుకున్నట్లయితే ఏదైతే ఉగ్రదాడిని సీరియస్గా తీసుకున్నటువంటి భారత ప్రభుత్వం, మోడీ నేతృత్వంలో భారత ప్రభుత్వం అయితే ఎట్లాగైనా సరే ఉగ్రదాడుల్ని అంతమొందించాలనే లక్ష్యంతో ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఒకటి నలభై నాలుగు నిమిషాలకి ఉగ్రదాడులు ఎక్కడైతే దాగి ఉన్నారో ఆ ప్రాంతంలో పాకిస్తాన్లో దాగి ఉన్నటువంటి ఉగ్రమూకల్ని మట్టు పెట్టడం మట్టు పెట్టడం ఈరోజు చూస్తూనే ఉన్నాం. దాదాపుగా తొమ్మిది ఉగ్ర స్థావరాలపై ఈరోజు అయితే వైమానిక దళాలు విరుచుకుపడ్డైతే మనం చూస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ దాడుల నేపథ్యం అన్నింటిని కూడా ఈరోజు మన మాజీ సైనికులు అయితే మనతో రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి. ఈరోజు మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఇక పాకిస్తాన్లో స్థావరాల్లో దాక్కున్నటువంటి ఉగ్రమూకల్ని ఈరోజు సంహరించడం చూస్తాను, దీన్ని ఎలా చూడాలి మనం?
చాలా సీరియస్గా తీసుకున్నారండి మోదీ గారి యాక్షన్. మొత్తం అన్నీ అన్ని మోకల మీద దాడి చేసి వాళ్ళందరినీ కంట్రోల్ చేసేసారు. ఇంకా చాలా తీవ్రంగా ఉంటుంది ఇది. ఇంకా తీవ్రంగా చేయాల్సిన అవసరం కూడా ఉందన్నమాట.
అంటే దీన్ని ఎలా చూడాలి అంటే పాకిస్తాన్ కూడా దీని వెనక తీవ్రవాదులు వెనక ఉండి నడిపిస్తున్న నేపథ్యం ఉందని చెప్పేసి కూడా మనకి సైనికులు అయితే అంటే ఏదైతే ఇంటెలిజెన్స్ వర్గాలు అయితే చెప్తున్నా, అంటే దీని వెనక పాకిస్తాన్ దాగుందా లేకపోతే కేవలం ఉగ్రమూకలు మాత్రం చర్యలను చూడాలి దీన్ని?
లేదు లేదు, పాకిస్తాన్లో హ్యాండ్ ఉందండి. పాకిస్తాన్ హ్యాండ్ బాగా లేకుండా అక్కడ ఏమీ జరగదు. ఉగ్రవాదులు ఏమీ చేయలేరు. పాకిస్తాన్ హ్యాండ్ ఉంది, వాళ్ళ బలంతోనే చేస్తున్నారు అన్నమాట.
ఇంకోటి సార్, ఈరోజు తొమ్మిది మంది అంటే తొమ్మిది స్థావరాలు అంటే పాకిస్తాన్లో ఏదైతే ఉగ్రమూకలు దాగి ఉన్నారో తొమ్మిది స్థావరాలను ఈరోజు భారతదేశం భారత నుంచి అంటే వైమానిక దళం అయితే ధ్వంసం చేయడం చూస్తాను. కానీ పాకిస్తాన్ ఇప్పటికే యుద్ధం చేస్తామంటే కవ్వింపు చర్యలతో పాటు మన బోర్డర్లో కూడా సైనికులపైన కాల్పులు కూడా జరిగింది, కొంతమంది స్థానికంగా ఉన్న పౌరులు కూడా చనిపోయారు. దీన్ని ఎలా చూడాలి?
మళ్ళీ సీరియస్గానే చూడాలండి. దానికి ఇవాళ కూడా క్యాబినెట్ మీటింగ్ జరిగింది. మోడీ గారు జరిపారు. మీ మీటింగ్లో చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలని అందరికీ చెప్పడం జరిగింది క్యాబినెట్ మీటింగ్లో. అట్లాగే త్రివిధ దళాల నాయకులకు కూడా గట్టి సూచనలు చేశారు. కాబట్టి దీని మీద సీరియస్ యాక్షన్ ఉంటుందని నేను భావిస్తున్నాను.
అంటే ఇప్పుడు జరుగుతున్నది యుద్ధం, అంటే ఇది ఇది యుద్ధంగా మారే అవకాశం ఉందంటారు. ఒకవేళ నిజంగా యుద్ధం వస్తే భారతదేశం పాకిస్తాన్ని ధీటుగా ఎదుర్కోవడానికి మన దగ్గర ఉన్న ఎటువంటి వనరులు ఉన్నాయంటారు?
ఇప్పుడు వనరులు చాలా బాగున్నాయండి. ఈ వరకు అంటే కూడా ఇప్పుడు చాలా సిస్టమ్ చాలా ఉంది మన దగ్గర బాగా. లేటెస్ట్ అమ్యునేషన్ కానీ ఇవి కానీ వెపన్స్ కానీ ఉన్నాయి బాగానే. కాబట్టి పాకిస్తాన్ మాత్రం మన మీద దాడికి సీరియస్గా వస్తే మాత్రం బట్టు పెడతాం ఖాయమండి, దాంట్లో సమస్య లేదు.
అంటే ఒకటి సార్, యుద్ధం రాకుండా అంటే యుద్ధం జరగటం వల్ల అనేక అనర్థాలు వస్తాయి దేశవ్యాప్తంగా అని చెప్పేసి ప్రపంచ మేధావులంతా చెప్తారు. కానీ యుద్ధం రాకుండా పాకిస్తాన్ని నివారించడానికి భారతదేశం దగ్గర ఏమన్నా ఒక ఆలోచన విధానం ఏమన్నా ఉందంటారా? అలాంటి ఆలోచన విధానం చేస్తే ఎటువంటి ఆలోచన విధానం చేస్తే మంచిదంటారు?
స- సవ్యంగా వాళ్ళతో <clears throat> చేసుకోవడానికి మన మోడీ గారు ట్రై చేస్తున్నారండి. వాళ్ళు దానికి కానీ దిగిరాకపోతే డెఫినెట్గా యుద్ధం జరుగుద్ది. యుద్ధంలో మాత్రం వాళ్ళు ముట్టి పెడతాం ఖాయం, దాంట్లో సమస్య లేదు.
అంటే ఇంకోటి సార్, అంటే మళ్ళీ పాకిస్తాన్ మన భారతదేశం వైపు చూడటానికి భయపడాలి అంటే మోడీ ఎటువంటి సందేశం పాకిస్తాన్కి ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
సీరియస్ సందేశం ఇవ్వాలి. కాబట్టి <clears throat> ఏంటంటే మీరు కానీ ఇక్కడితో ఆగకపోతే మిమ్మల్ని మట్టి పెడతాం, మేము మిమ్మల్ని నాశనం చేస్తామనే సందేశం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
అంటే దీన్ని మత కోణంలో చూడాలా, లేకపోతే ఏదైతే ఆ పాకిస్తాన్ అంటే ఆ టెర్రరిస్టులకి మధ్య భారతదేశానికి మధ్యలో యుద్ధంగా చూడాలా, లేకపోతే రెండు దేశాల మధ్య యుద్ధంగా చూడాలా?
ఇది యాక్చువల్గా రెండు దేశాల మధ్య యుద్ధమేనండి. అయితే వాళ్ళు మాత్రం కమ్యూనల్గా చూస్తున్నారు, మనం కమ్యూనల్గా చూడట్లా. మనతో యుద్ధం యుద్ధంగానే చూస్తున్నాం అంతే.
అంటే మీరు యాజ్ ఏ సోల్జర్గా మీరు భారత సైనికులు కానీ భారత ప్రభుత్వానికి ఇచ్చాక ఎటువంటి మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారు?
ఇప్పుడు వరకు అయితే చాలా బాగా చేస్తున్నారు మోడీ గారి ఆధ్వర్యంలో. ఇంకా వాళ్ళు కానీ తగ్గకపోతే ఇంకా సీరియస్గా వెళ్ళి వాళ్ళని మట్టి పెట్టాలని నాకు నేను కోరుకుంటున్నాను సార్.
ప్రధానంగా అయితే ఎక్స్ సోల్జర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఏదైతే ఉన్నారో, భారతదేశం ఇప్పటికే ధీటుగా ప్రధాని మోడీ అయితే ధీటైన సమాధానం అయితే ఇస్తున్నారు. పాకిస్తాన్కి సమాధానం చెప్పగలనటువంటి సంపత్తి, ఆయుధ సంపత్తి అంతా కూడా భారతదేశం ఉంది. భారతదేశం తలుచుకుంటే పాకిస్తాన్ నామరూపాలకుండా చేయగలగదు అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. కానీ ఈ పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుందుడుకు చర్యలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చూస్తూ ఊరుకోవటానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో వారిని మట్టు పెట్టాల్సిందే అని చెప్పేసి కూడా మనకైతే సలహా ఇస్తున్న పరిస్థితి చూస్తున్నాం. ఇది తాజా పరిస్థితి విజయవాడ నుంచి.